ఏమో. ఎక్కడికైనా తీసుకో బాయ్, తీసుకెళ్ళి బాయ్, మీ బావ కదా అంటుంది మన సోనియా. అమ్మ, ఇది మరీ జోకు. కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ఎత్తుకొని తిరుగుతారా షేక్ గారు? చూస్తున్నది అయ్యా కూడా, కానీ హెడ్లో ఉన్నాడు. ఏంటిరా? చూస్తానంది అయినా కూడా, కానీ హెడ్లో ఉన్నాడు. ఏంటి హెడ్లో? హాయ్ వదిన అనుకుంటూ వచ్చేసిండు మన మహేష్ గారు. ఈరోజు రాలేదు మహేష్, ఇప్పుడు వచ్చిండు. Hi Mahesh, welcome to live. Mahesh, నిన్న తిన్నావా అన్నం? నిన్న డిన్నర్ అయిందా మహేష్? Good morning Mahesh. Comment చదువన్. Comment చదువుతున్నాడు ఆయన. అవునా? షేక్ గారు, వాళ్ళ ఆయన కామెంట్స్ చదువుతున్నారంట. ప్లీజ్ తనను ఒకసారి కామెంట్ పెట్టమనవారా? చూస్తున్నాడు ఆయన కూడా, కానీ హైడ్లో ఉన్నాడు అంటున్నావా? ఓకే ఓకే, అర్థం కాలేదు. గుడ్ మార్నింగ్ వదినా, నమస్కారం అంటున్నాడు Mahesh. Good morning Mahesh, welcome to live. తిన్నా వదినా? సారీ బావగారు, ఏమో నోరు జారినాదా, మా చెల్లికి ఇబ్బంది పెట్టొద్దండి అంటున్నాడు మన షేక్ గారు. మీరు తిన్నారా వదినా? తిన్నా మహేష్, నిన్న తిన్నా నేను. ఏం కర్రీ మహేష్? హైడ్లో ఉండి చూస్తున్నాడని చెప్పొచ్చు కదరా ముందు. అయినా ఏమన్నారు, కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ఇంకా మంచిదే కదా.
అమ్మ, దోమ చచ్చి చంపేసిన. ఎగ్గు కర్రీ వదినా? అవునా? Bittu call. Hello. Please మొబైల్లో మీరు మాట్లాడుకోండి. మొబైల్లో నాకు కామెంట్స్ ఆగిపోయినాయి. వేరే మొబైల్లో చూద్దామంటే కాల్ వచ్చింది. మీరు మాట్లాడుకోండి ప్లీజ్, నేను చదవట్లేదు.
హలో.
ఏంటి లైక్ చేసిన వదిన అంటున్నాడు.
హలో.
ఎగ్గు కర్రీ వదిన చదివిన, లైక్ చేసిన వదిన అన్నారు మహేష్. నాకు ఇబ్బంది పెడితే మీ
ఓకే.
లాంటి ఉంది కదా షేక్ బాయ్యా. నాకు సరిగ్గా కనబడట్లేదురా, సారీరా సోనియా. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. కామెంట్ ఏంటంట?
నైట్ ఆడనే ఉంటుందంటే సరే మనం
ఎన్ని గంటలకు వస్తారంట?
పొద్దున్న రమ్మను.
ఓకే, నాకు ఇక్కడ కామెంట్స్.